గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది చంద్రబాబు నాయుడు గారు వచ్చే రెండు నెలల్లోనే టాప్ ఫైవ్లో ఉన్నారు. మొదటగా ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే సెకండ్ కేజ్రీవాల్ గారు, థర్డ్ మమతా బెనర్జీ గారు, ఫోర్త్ స్టాలిన్ గారు, ఫిఫ్త్ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అలా ఉన్నారంటే సీఎంగా ఆయన సక్సెస్ సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఆయన సీఎంగా ఫెంటాస్టిక్గా చేయరు. ఎందుకంటే ఆయన విజన్ అంతా వేరు. ఎందుకంటే హైదరాబాద్ development విషయంలో ఎంత ప్రతిపక్షాలు కాదన్నా సరే ఆయన డెవలప్ చేసి చూపించారు. ఎందుకంటే ఆ development మనం కళ్ళారా చూసాం. ఎలా హైద హైదరాబాద్ చుట్టుపక్కల అంతా కూడా ఎంత డెవలప్ అయిందో మనం కళ్ళారా చూసాం. అలాగే ఆయన సెల్ ఫోన్ల గురించి కానీ చెప్తుంటారు, సెల్ ఫోన్ నేనే తీసుకొచ్చాను నిజం. అప్పుడు ఈయన అంతా కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి స్టేట్ని అని చూస్తారు. అలాగే దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా దాన్ని కంటిన్యూ చేశారు. అప్పుడు మహాకూటమి అప్పుడు పెట్టారు రెండు వేల తొమ్మిదిలో, కానీ రాజశేఖర రెడ్డి గారి ముందు నిలబడలేకపోయారు వాళ్ళు. ఎందుకంటే జనాలు అభివృద్ధి సంక్షేమం రెండూ కావాలని కోరుకున్నారు. అంటే ఓకే, రివెంజ్ పాలిటిక్స్ వద్దు, ఆయన సీఎం అయినప్పుడు ఆయన డెవలప్ చేయరు, ఈయన సీఎం అయినప్పుడు ఈయన డెవలప్ చేయరు. అలా రెండు వేల తొమ్మిదిలో ఇటేపున్న T R S, C P I, B J P, next T R S వీళ్ళందరూ కలిసి వెళ్ళినా సరే నూట యాభై సీట్లతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫామ్ చేయరు. తర్వాత కొన్ని నెలలకి ఆయన చనిపోయారు. అంటే అలాగే తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు కావాలి జనాలకి, చంద్రబాబు నాయుడు గారు కావాలి అని అన్నారు. అందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎన్నుకున్నారు. ఆ తర్వాత పది సంవత్సరాలు కష్టపడ్డారు జగన్ గారు అన్నారు. ఆ పది సంవత్సరాలు కష్టపడ్డారు, నడిచారు, ఫ్యామిలీ దగ్గర అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం సద్వినియోగం చేసుకోలేదని రెండు వేల ఇరవై నాలుగు మనం ముందు నుంచి చెప్తున్నాం, పార్టీ వచ్చే పరిస్థితి లేదు. కానీ వ్యతిరేకత ఉందని మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ పీక్ స్టేజ్లో వ్యతిరేకత ఉంది అన్నది ఎలక్షన్ తర్వాత తెలిసింది. ఎందుకంటే మనం కూడా నూట ఇరవై నూట ముప్పై సీట్లు వస్తాయని చెప్పుకున్నాం మన ఛానల్లో కూడా. కానీ అది ఎంతవరకు ఉందంటే పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. అది ఎందుకు అలా అయిందంటే ఈవేళ జనాలు అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళ మీద చూసినప్పుడే డెవలప్. ఓన్లీ మనం బటన్ నొక్కేస్తాం, అమరావతిని చంపేస్తాం, కర్నూలుని చంపేస్తాం, వైజాగ్ని చంపేస్తాం, నేను ఇంట్లో కూర్చుంటాను అంటే కదా అభివృద్ధి. ఈవేళ నిన్న టాటా వచ్చారు, మళ్ళీ ఇరవై ఎనిమిది వందల కోట్లతో నిన్న ఒక గ్రూప్ వచ్చింది. అలా ప్రతిదీ కూడా వ్యాపారం, బిజినెస్ బిజినెస్ అమరావతి ఏరియాలో బిజినెస్ ఎలా చెయ్యాలి, ఎలా డెవలప్ చెయ్యాలి అని చూశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే నెక్స్ట్ ఇవాళ టాటా గ్రూప్ చైర్మన్గా చంద్రశేఖర్ గారు ఆయన వచ్చి కొన్ని కంపెనీ పెడతాను అని చెప్పారు. అలాగే ఇంకా చాలా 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 development. అలాగే గ్రామ సభలు, గ్రామ సభకి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ ఏం కావాలితే అది జిల్లా కలెక్టర్ గారు చెప్పి చేయించడం, ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా జనాల్లో ఉన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ లోకేష్ గారు కానీ, అటు జన జనసేన కానీ వినతులు తీసుకుంటున్నారు. జనాలకి ఏం కావాలి వినతులు. నెక్స్ట్ ఏమో స్కైవే బ్రిడ్జిలు, తొమ్మిది బ్రిడ్జిలు వేస్తారంట అమరావతి చుట్టూ. అమరావతికి మెయిన్ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ హైదరాబాదు కనెక్టివిటీ అయ్యే రోడ్డు చుట్టూరు గోదావరి ఉంది, దాని మీద తొమ్మిది బ్రిడ్జిలు వేస్తారు. నాబార్డు నిధుల నుంచి నలభై ఐదు కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేయరు. అంటే ఈవేళ development ఉంటేనే రెవెన్యూ పెరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉంది, ఎప్పుడో డెవలప్ అయిపోయింది ఇది. తర్వాత ఇప్పుడు వానలు వస్తుంటే మొత్తం అంతా కూడా ఏరియా అంతా మునిగిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు అమరావతి సిటీ అనుకో, పెట్టుబడులు వచ్చి విశాలంగా రోడ్లు ఉంటాయి, విశాలంగా ఏరియాలు ఉంటాయి, విశాలంగా కంపెనీలు ఉంటాయి. అందుకు కంపెనీలు కూడా ఎదరికి వస్తాయి. అందుకనే చంద్రబాబు నాయుడు గారిని ఏమంటున్నారంటే లెజెండ్ అంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ డెవలప్ చేసుకుంటా వెళ్తున్నారు. అందుకనే టాప్ ఫైవ్లో ఇవాళ ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. అదే లాస్ట్ టైం జగన్ గారు మోహన్ రెడ్డి గారికి ఇరవై దాటి వచ్చింది. కానీ వీళ్ళు మాత్రం ఈ సంస్థ మాత్రం ఫిఫ్త్ ప్లేస్ ఇచ్చింది. అలాగే అన్యాయం ఎక్కడ నిలబడదు, న్యాయమే నిలబడుతుంది. మనం అన్యాయంగా ఎంత చేసినా సరే ఏదో ఒక రోజు జరుగుతూనే ఉంటుంది. ఈవేళ పంచాయతీలు పంచాయతీలకి విపరీతమైన నిధులు ఇస్తున్నారు, పదిహేను వందల కోట్లు ఇచ్చారు. అలాగే ఇసుక కొరత ఇసుక కొరత అంటే ఇసుక దొరకట్లేదని నేను గగ్గోలు పెడుతున్నాను సోషల్ మీడియాలో. అది కూడా మ్యాక్సిమం ఇసుక ఇవ్వడానికి ప్రభుత్వం అన్నీ చూస్తుంది. అలాగే development చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. అంతేగాని నేను బటన్ నొక్కుతాను, మీ ఇంట్లో మంచి జరిగితే మాకు ఓటేయండి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మంచి జరగకపోతే ఓటేయద్దు అన్నారు. మంచి జరగలేదనే ఓటేయలేదు. అందుకనే మీ పార్టీ పదకొండు సీట్లకి ఉంది. ఎప్పుడన్నా తెలుసుకోండి, తెలుసుకుని ఈవేళ ఏం కావాలి. ఓకే, అప్పుడు పాలిమార్ గ్యాస్ లీకేజ్లో అప్పుడు చనిపోయారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చారు. నిన్న పవన్ చంద్రబాబు నాయుడు గారు కూడా కోటి రూపాయలు ఇచ్చారు అనకాపల్లిలో, అచ్యుతాపురంలో గ్యాస్ రియాక్టర్ పేలితే పేలితే ఇచ్చారు. అంటే ఎక్కడన్నా సరే development, నెక్స్ట్ సంక్షేమం, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ, వృద్ధాప్య పెన్షన్స్ ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చేస్తున్నారు. అలా జనాలకి ఏం కావాలో అదే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అలాగే జనాల్లోనే ఉంటున్నారు. అలాగే లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. అందుకని ఇది అభివృద్ధి నాంది ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇది ఆగకూడదని మనం కోరుకుందాం.